వాళ్ళకి మీకు ఏదో ఒక రకంగా సహాయ సహకారాలు చేయాలి. మీరేమో మా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పే పరిస్థితుల్లో లేరు. ఆఫీసు 24 గంటలు ఖుల్లా ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు. ఏదో మేము పిలిచినాం కాబట్టి మీరు వచ్చినారు. అన్న వస్తుంటాడు, మిగతా వాళ్ళు ఎవరు రారు ఆఫీస్కు. ఏ చిన్న సమస్య ఉన్నా మీరు ఆఫీస్కి రావచ్చు, 24 గంటలు అందుబాటులో ఉంటాం. ఏనా ఏ సమస్య వచ్చినా ఇప్పుడు 10 రూపాయల వడ్డీ వ్యాపారాలకు సంబంధించి మేజర్ ఇష్యూ జరుగుతుంది, తెలుసు కదా. 10 రూపాయల వడ్డీ వల్ల ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది పేదలు, బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలు బలైపోతున్నాయి. దానికి ఒక కంక్లూజన్ తీసుకొచ్చినాం. ఆ రకంగా ముగింపు ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినాం. వాళ్ళని అరెస్ట్ చేసినాం, రిమాండ్ పంపించినాం. A1 ముద్దాయి కూడా దొరికినాడు. 3 రోజుల నుంచి బాగా పోలీసు వాళ్ళతో కోటింగ్ జరుగుతుంది. ఇది మూడో రోజు. వాడు ఎవడు కూడా మీ దగ్గరకు వచ్చి 10 రూపాయల వడ్డీ ఇచ్చినాడు డబ్బులు అడగకూడదు. ఇంకా వాడిని ఖచ్చితంగా ఈ జిల్లా నుంచి బహిష్కరిస్తాం, పీడీ యాక్ట్ పెట్టిస్తాం. నేను మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఫ్రెండ్స్ కానీ మీలో కానీ ఎవరైనా 10 రూపాయల వడ్డీ బాధితులు ఎవరైనా ఉంటే మీకు అందరిలో చెప్పడానికి ఇబ్బంది ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు, లేకుంటే పర్సనల్గా ఒకరు వచ్చి నాతో మాట్లాడచ్చు. ఆ యొక్క 10 రూపాయల బాధితుల నుంచి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి రక్షించే బాధ్యత నాది, పూర్తిగా నాది. అంటే ఇప్పటికే అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, ప్రభుత్వం ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది. ఆ టైంలో ఈ ధర్మవరంలో ఉన్న
ఎలక్ట్రికల్ అసోసియేషన్, బేల్దార్ల అసోసియేషన్, టైల్స్ అండ్ గ్రానైట్ వాళ్ళు మినిస్టర్ గారిని పిఎం కలవడం జరిగింది. వారి సమస్యలు బయలుదేరితే అసోసియేషన్ చెప్పి నాకు మాట్లాడారు. వీరి యొక్క సమస్యలు కూడా సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. త్వరలో పరిష్కారం దిశగా కృషి చేస్తారని చెప్పి హామీ ఇచ్చారు. Thank you.
Dharmavaram అధ్యక్షుడు కె శివ ఆచార్య మాట్లాడుతూ, ఈరోజు మా ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు మాకు ఈపీ వాళ్ళతోనూ రాజేష్ అన్నతో పెద్ద సమస్య ఏర్పడింది. వాళ్ళు వచ్చి మాకు వర్క్ లేకుండా చేస్తున్నారు. అందువల్ల మేము బేల్దారులు, కార్పెంటర్స్, పెయింటర్స్, ఎలక్ట్రీషియన్లు, గ్రానైటర్స్, పాలిష్ వాళ్ళు మొత్తం అంతా ఒక కూటమి ఏర్పడి ఒక మంత్రి ఆఫీస్కి వచ్చి హరీష్ బాబుని కలిసాము. అందుకని న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
జై కార్మిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్స్ వడ్రంగి అసోసియేషన్ అనుబంధంగా ధర్మవరం భవన నిర్మాణ కార్మికులు అందరూ కలిసి ఈరోజు మన ధర్మవరం మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి ఎమ్మెల్యే హరీష్ బాబు గారిని కలవడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏమనగా, ధర్మవరంలో భవన నిర్మాణ కార్మికులైనటువంటి బేల్దారులు కానీ, మేస్త్రీలు కానీ, కార్పెంటర్లు కానీ, పెయింటర్స్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, పాలిష్ వాళ్ళు కానీ అందరూ చాలా ఇబ్బంది పడి ఈరోజు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము మేస్త్రి గారిని యూపీ వాళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్నాము. బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, కలకత్తా నుంచి వచ్చి మాకు పని లేకుండా చేస్తున్నారు. వాళ్ళ నుంచి మాకు విముక్తి కలిగించండి అని ఒకసారి హరీష్ బాబు గారిని అడిగాము. సారు మాకు హామీ ఇచ్చాడు. నేను మంత్రి గారితో మాట్లాడి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వాళ్ళ బెడదతో మేము ఈరోజు రోడ్లు పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము ఈరోజు వేరే ఊరికి వెళ్ళి వలసపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కావున మాపై దయించి మా యొక్క 20,000 మంది కార్మికులు పుట్టగట్టకుండా వాళ్ళ హిందీ వాళ్ళని పంపించాలని హరీష్ గారిని వేడుకున్నాము. సారు గౌరవంగా మాకు మర్యాద ఇచ్చారు. మేము మంత్రి గారితో మాట్లాడి మీ సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. జై కార్మికులు, జై కార్మికులు, జై కార్మికులు, జై జై
భవన నిర్మాణ కార్మికునికి, భవన నిర్మాణ కార్మికునికి, భవన నిర్మాణ కార్మికునికి.
నా పేరు Govindaraju, Dharmavaram electrician union association president. ఈరోజు సత్యకుమార్ గారు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. దానికి తోడు మీ కోరికలు ఏమైనా ఉంటే ఆయన అడగమని చెప్పినాడు. మేము మాకు గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ పథకాలు రాలేదు. అంతకుముందు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు మాకు ఎలక్ట్రీషియన్లు అండ్ ప్లంబర్స్ అందరికీ కిట్ ఇచ్చేవారు. కిట్టే కాకుండా ఇద్దరు భార్య 2 కానుపులకైతే 2 కానుపులకి 10,000 10,000 డబ్బులు కూడా ఇచ్చినారు. మరి కూతురు డెలివరీ అయితే కూడా 2 కానుపులకి అట్లా కూతుర్లు కూడా డబ్బులు ఇచ్చినారు. అంతేకాకుండా ముద్రా లోన్లు కూడా ఇచ్చినారు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఏ సహాయం లేదు. తర్వాత ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీ ప్రభుత్వంలోనైనా మాకు గత అప్పుడు అందుదాన్ని 14 నుంచి 19 వరకు ఏవేవి అందినాయో అవన్నీ మాకు సహకారాలు అందించాలని చెప్పి మేము సత్యకుమార్ గారిని కోరినాము. ఆయన మాకు సానుకూలంగా స్పందించినాడు. మీ అవసరాలు ఏమున్నాయో అవన్నీ మాకు లెటర్ మూలకంగా రాసిమ్మన్నారు. ఈరోజు సాయంకాలం లోపల మేము ఆ లెటర్ కూడా ఇస్తాం సార్కి. తర్వాత మమ్మల్ని మళ్ళీ పిలిచి మీ కోరికలకన్నిటికీ మేము సానుకూలంగా చెప్పి మీ కోరికలన్నీ తీరుస్తానని చెప్పి మాకు మాట ఇచ్చినాడు. అందుకోసం మళ్ళీ మేము ఇంకోసారి మంత్రి గారిని కలుస్తున్నాము.
జై కార్మిక సంఘం, జై.
జై కార్మిక సంఘం,
నా పేరు హిదాయతుల్లా, సత్యసాయి జిల్లా ధర్మవరం గ్రామ నియోజకవర్గం టైల్స్ గ్రానైట్ అండ్ కోకి ప్రెసిడెంట్ని. మాకు ఇక్కడ చాలా బయట వాళ్ళు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు, పనులు లేకుండా ఇబ్బంది పడుతున్నాము. మేము మంత్రి సత్యకుమార్ సార్ పిఏ గారు మమ్మల్ని పిలిపించి మా ప్రాబ్లం ఏమని అడిగినారు కాబట్టి మేమన్నీ చెప్పినాము. మేమన్నీ మాకు సానుకూలంగా చేస్తామన్నారు. వాళ్ళని బయటకు పోయే విధంగా చూస్తాం మేమన్నారు. మాకు హామీ ఇచ్చినారు కాబట్టి మాకు ధైర్యంగా ఉంది. జై కార్మిక సంఘం.
జై కార్మిక సంఘం.